పోట్లగుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో పెన్నా రివరు పరంపోకు భూమిలో ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఉప్పర సంఘానికి అక్కడ కళ్యాణ మంటపము ఏర్పాటుకు శంకుస్థాపన చేయడానికి పోయినాడని తెలిసింది. కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఒక ఏటి పోకు భూమిలో ఇట్లా ఎమ్మెల్యే గారు ఫౌండేషన్ వేస్తున్నారని చెప్తే, ఆదివారం అయినా కూడా ఎక్కడే ఉండే తహసీల్దార్కు గట్టిగా దబాయించి ఎర్రగుంట్ల తహసీల్దార్ గారిని పంపించి ఆ కార్యక్రమాన్ని నిలపడం జరిగింది. అది సర్వే నంబరు 906. దాన్ని నిలబెట్టేసి నేను నిలబెట్టాను అధికారులు చెప్పనేసి ఒక దుష్ప్రచారము నిన్న ఆ ఉప్పర సంఘ నాయకులకందరికీ చెప్పినాడు. నాకు ఆ విషయమే తెలియదు నిన్నటి సాయంత్రం వరకు కూడా. నేను చెప్తే అధికారులు ఆదివారం పూట పరిగెత్తుకుంటా వచ్చి చేసే ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు. ఒక ఏటి పరంపోకు భూమిలో కళ్యాణ మంటపము కట్టడమే మహా తప్పు. ఇది ప్రజల్లో ఆ సంఘాన్ని మోసగించడమే రాజ్యములు నేర్చుకునే విద్య. అంతకుముందు బలిజ కళ్యాణ మంటపం కట్టారు, రెడ్ల కళ్యాణ మంటపం కట్టారు. అది ఎప్పుడైనా ఇబ్బంది అని తెలిసి కూడా దీన్ని వేరే విధంగా దుష్ప్రచారం చేస్తారని ఏ రోజు అక్కడ హౌసింగ్ కూడా కట్టుకున్నారు. ఏ రోజు నేను ఎవరికి అబ్జెక్షన్ చేయలే, చేయను కూడా. ఎందుకంటే ఆ కర్మ వాళ్ళే పడతారు అవసరం వచ్చినప్పుడు. ఎందుకంటే ఈ మధ్య యూపీలో గంగానది పరివారంలో ఈ రాత్రి ఆక్రమించుకొని వరదలు వచ్చి పోయినప్పుడు సుప్రీంకు వాడు క్లెయిమ్కు ఇల్లు కొట్టకపోతే క్లెయిము కోర్టుకు పోయాడు. కోర్టుకు పోతే అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆ జిల్లా కలెక్టర్ను సస్పెండ్ చేసింది. ఎందుకో ఏటి పరంపోకులో ఒక ఇల్లు కట్టుకోవడానికి ఏ విధంగా మీరు పర్మిషన్ ఇస్తారని చెప్పేసి. అప్పటి నుంచి కలెక్టర్లు అందరూ కూడా భయపడి ఎంటైర్ కంట్రీలో ఈ ఏటి పరంపోకుల్లో ఎంక్రోచ్మెంట్ అన్నీ ఎత్తేయాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే గత 2 సంవత్సరాల కిందట, 3 సంవత్సరాల కిందట ఆర్టీపీ దావలో వృద్ధాశ్రమం కడతా అంటే అప్పుడు కలెక్టరే చూసి ప్రొక్లైన్ తీసుకొని పోయి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే పడగొట్టడం జరిగింది.
అది తెలిసి కూడా మళ్ళా ఈరోజు ఏటి పరంపరలో ఉప్పర సంఘాన్ని వాళ్ళను మభ్యపెట్టాలని చెప్పేసి ఎలక్షన్ ఇంకా 2 నెలలు ఉండగా ఈయన అక్కడ ఫౌండేషన్ వేయడము వాళ్ళ కళ్యాణ మంటపానికి చాలా హేమమైన చర్య. అది ఉప్పర సంఘాన్ని మోసగించడమే అతను చేసిన పని. నాకు సంబంధం లేదని పెన్నా తీరంలో అన్ని దేవతలు ఉన్నారు. ఏ దేవత కాడికి ఎమ్మెల్యే గారు వచ్చి ప్రమాణం చేసినా నేను ప్రమాణం చేస్తాను. నాకు సంబంధం ఉందని ఆయన ప్రమాణం చేస్తే, లేదని నేను కూడా ప్రమాణం చేసేదానికి నేను సిద్ధంగా ఉండా. ఆయనే టైం ఇవ్వను. మునుస్వామి స్వామి టెంపుల్ అని రామేశ్వరం తన పరిధిలోనే ఉంది. ఆ రామేశ్వరంలో మునుస్వామి టెంపుల్ కమిటీ మెంబర్లందరూ తన సొంత బంధువులే. నేను మా ఇంటి దేవుడు ఆయన మునుస్వామిని, మా ఫాదర్ పేరు కూడా మునుస్వామి. రూములు కడతా అంటే నేను కూడా ఒక రూమ్ కట్టించా. ఈ మధ్య అక్కడ ఆ క్రౌడ్ చూసి నేను కూడా ఎంపీ గ్రాంటు 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అప్రూవల్ కూడా అయ్యింది, టెండర్ ఓపెన్ కూడా చేసి శాంక్షన్ అయింది. కానీ కమిటీ మెంబర్లకు 10 మాటలు రాచమల్లు అన్నగారికి నేనే ఫోన్ చేసి స్వయంగా దాని పర్మిషన్ ఇప్పియండి కమిటీ మెంబర్లతో, ఒక మంచి కార్యక్రమం చేస్తానంటే దానికి నాకు జవాబు చెప్పకుండా పర్మిషన్ ఏమో అని లాస్ట్లో చెప్పడం జరిగింది. ఆ పని.